Hi friends, welcome to Warrior Choice Academy. A P P S C Group two Mains top twenty expected model పేపర్స్లో నుంచి మనము ప్రీవియస్ క్లాస్లో సెవెంత్ మోడల్ పేపర్లో మొదటి ఇరవై ఐదు ప్రశ్నలు చెప్పుకున్నాము. ఈ వీడియోలో క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్ నుంచి ఫిఫ్టీ వరకు ఉన్న ఎంసీక్యూస్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాము. చూడండి, మనం చెప్పుకున్నటువంటి ఎంసీక్యూస్ అనేవి మార్కెట్లోకి మనం రిలీజ్ చేసినటువంటి పేపర్ వన్, పేపర్ టూ వీటికి సంబంధించిన ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాము. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ మోడల్ పేపర్స్ మీకు కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది. ఆ నెంబర్కి కనుక మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఈ మోడల్ పేపర్స్ మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు సెవెంత్ మోడల్ పేపర్లో ఉన్నాం మనము. సెవెంత్ మోడల్ పేపర్లో మొదటి ఇరవై ఐదు ప్రశ్నలు ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాము. ఈ వీడియోలో క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్ నుంచి ఫిఫ్టీ వరకు ఉన్న ఎంసీక్యూస్, ఇది ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి ప్రశ్నలు. Okay, question number twenty six, match the following ఇచ్చారు విదేశీ యాత్రికుల గురించి. నికోలో నికోలో కంటే Abdul Razak, Nicoton, Barbosa, Domingo Paes, Caesar Frederick. Vijayanagara సామ్రాజ్య పరిపాలనా కాలంలో ఈ విదేశీ యాత్రికులు వచ్చారండి. అందులో మనకు నికోలో కంటే ఇటలీ యాత్రికుడు, అబ్దుల్ రజాక్ పర్షియా యాత్రికుడు, నికోటన్ రష్యా యాత్రికుడు, బార్బోసా డొమింగో పేస్ వీళ్ళు పోర్చుగీస్ యాత్రికులు, సీజర్ ఫ్రెడరిక్ ఇటలీ యాత్రికుడు. అదేవిధంగా ఎవరి పరిపాలనా కాలంలో వచ్చారని కూడా ఇంపార్టెంట్. మనకు నికోలో కంటే మొదటి దేవరాయల కాలంలో వచ్చాడు, మొదటి దేవరాయలు. అదేవిధంగా అబ్దుల్ రజాక్ రెండవ దేవరాయల పరిపాలనా కాలంలో వచ్చాడు, రెండవ దేవరాయలు. ఆ తర్వాత నికోటన్ రెండవ విరూపాక్ష రాయలు, రెండవ విరూపాక్ష రాయలు. ఆ తర్వాత బార్బోసా డొమింగో పేస్ వీళ్ళిద్దరూ శ్రీకృష్ణ దేవరాయలు పరిపాలనా కాలంలో వచ్చారు. శ్రీకృష్ణ దేవరాయలు, శ్రీకృష్ణ దేవరాయలు. ఆ తర్వాత సీజర్ ఫెడరిక్, ఈయన సదాశివరాయలు పరిపాలనా కాలంలో వచ్చాడు, సదాశివరాయలు. మనకి ఇక్కడ answer one two three four five. మనకు విదేశీ యాత్రికులు ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు, ఏ రాజు పరిపాలనా కాలంలో వచ్చారు అనేది మనకి ఇంపార్టెంట్. ఇది దీనికి సంబంధించినది. Question number twenty seven, తెలుగు భాష గ్రంథాలు రచనల గురించి మనకి అడిగారు. చూడండి, శ్రీకాళహస్తీశ్వర శతకం. శ్రీకాళహస్తీశ్వర శతకము అనేది దూర్జటి దూర్జటి రచించాడు. ఆ తర్వాత రామాభ్యుదయం, రామాభ్యుదయం అయ్యల రాజు రామభద్రుడు రచించాడు. పాండురంగ మహత్యం, పాండురంగ మహత్యం, ఘటికాచల మహత్యం ఇది మనకు తెనాలి రామకృష్ణ రచించాడు. శృంగార శాకుంతలం, శృంగార శాకుంతలము, జైమిని భారతం ఈ రెండు రచించింది పిల్లల మర్రి పినవీరభద్రుడు. వసుచరిత్ర, వసుచరిత్ర రామరాజ భూషణుడు. కళాపూర్ణోదయం, కళాపూర్ణోదయం అనేది పింగళి సూరన. చూడండి, మనకు గ్రంథాలు, రచయితలు, బిరుదులు, శాసనాలు, పత్రికలు, సంవత్సరాలు చాలా చాలా ఇంపార్టెంట్. అందులో మనకి శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని దూర్జటి రచించాడు. రామాభ్యుదయాన్ని అయ్యల రాజు రామభద్రుడు రచించాడు. పాండురంగ మహత్యం, ఘటికాచల మహత్యము అనేవి తెనాలి రామకృష్ణుకు సంబంధించినవి. శృంగార శాకుంతలం, జైమిని భారతం అనేవి పిల్లల మర్రి పినవీరభద్రుడికి సంబంధించినవి. వసుచరిత్ర రామరాజభూషణుడు, కళాపూర్ణోదయం పింగళి సూరన. ఓకే, మనకి ఇక్కడ answer two four six five three one, option C. ఇరవై ఏడో దానికి answer C. Next question number twenty eight. Golconda కోటపై స్వయంగా దాడి చేసిన మొఘల్ చక్రవర్తి ఎవరు? చూడండి, గోల్కొండ కుతుబ్ షాహీలు పరిపాలిస్తున్న సందర్భంలో ఔరంగజేబు పదహారు వందల ఎనభై ఏడు అక్టోబర్ మూడో తేదీన గోల్కొండ కోట మీద దాడి చేసి గోల్కొండ కోటను స్వాధీనం చేసుకొని మొఘల్ సామ్రాజ్యంలో ఇరవై ఒకటవ సుబా అంటే అప్పుడు రాష్ట్రము ఇరవై ఒకటవ సుబాగా గోల్కొండని ఆక్రమించడం జరిగింది. అబుల్ హసన్ తానిషా ఏడోవాడు, చివరివాడు. దాదాపు పద్దెనిమిది నెలలు మొఘలు సైన్యాన్ని అడ్డుకొని వీరోచితంగా పోరాడినప్పటికీ నమ్మద్రోహం వల్ల ఆయన గోల్కొండ రాజ్యాన్ని కోల్పోవడం జరిగింది. గోల్కొండ కోటపై స్వయంగా దాడి చేసిన మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు. మనకి ఇరవై ఎనిమిదో దానికి answer A. Question number twenty nine. ఈ కింది వానిలో తిక్కన బిరుదు ఏది? నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్న వీళ్ళు మనకు ముఖ్యమైన తెలుగు కవులు. అందులో తిక్కన దాదాపు పదిహేను పర్వాలు రచించాడు మహాభారతంలో. నెల్లూరు రాజు రెండవ మనుమ సిద్ధి, రెండవ మనుమసిద్ధి ఆస్థానంలోని వాడే తిక్కన. తిక్కన బిరుదులు ఏంటని అడిగారు. తిక్కన బిరుదులు కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు, అదేవిధంగా సోమయాజి మరియు మహాకవి. ఇవి మనకి తిక్కన యొక్క బిరుదులు. ఇరవై తొమ్మిదో దానికి answer A. Next question number thirty. Nannaya అసంపూర్ణంగా రచించినటువంటి మహాభారత అరణ్య పర్వాన్ని తెలుగులో ఎవరు పూర్తి చేశారు? మనకు నన్నయ్య అరణ్య పర్వం సగమే రాశారు సగమే రాశారు. దాన్ని కంప్లీట్ చేసింది ఎర్రాప్రగడ. ఎర్రన నన్నయ్య తిక్కన ఎర్రన అంటాం కదా, ఎర్రాప్రగడ దాన్ని కంప్లీట్ చేశారు. ప్రబంధ పరమేశ్వరుడు, శంభు శాసనుడు అనేవి ఎర్రాప్రగడ యొక్క బిరుదులు. ప్రబంధ పరమేశ్వరుడు, శంభు శాసనుడు. Next question number thirty one. Thomas Munro రాయలసీమలో వేలం పద్ధతిని తొలగించి ఏ పద్ధతి ప్రవేశపెట్టాడు? చూడండి, థామస్ మన్రో దత్త మండలాలు, దత్త మండలాలు అంటే నేటి రాయలసీమ ఉంది కదా, ఈ దత్త మండలాల మీద తొలి కలెక్టర్గా నియమించబడినటువంటి వ్యక్తి థామస్ మన్రో. అప్పుడు ఆ ప్రాంతంలో వేలం పద్ధతి ఉంటే దాన్ని తీసివేసి రైత్వారీ పద్ధతి, రైతే ప్రత్యక్షంగా శిస్తును ప్రభుత్వానికి కట్టడం, మధ్యలో మధ్యవర్తి ఉండడు, జమీందారి కానీ మహల్ కానీ ఇలా ఎవరు ఉండరు, డైరెక్ట్గా రైతే ప్రభుత్వానికి కట్టేవాడు. రైత్వారీ పద్ధతి. భూమి మీద రైతుకు యాజమాన్య హక్కులు కల్పించే వాళ్ళు, యాజమాన్య హక్కులతో పాటు పట్టాలు కూడా రాసిచ్చేవాళ్ళు. సో రైతుకు అది తన భూమే అని చెప్పేసి యాజమాన్య హక్కు ఉండేది. దాన్ని రైతు అమ్మొచ్చు, లీజుకి ఇవ్వచ్చు, ఇవన్నీ కూడా చేసుకునే అధికారం రైతుకు ఉంది. రైతు వారి పద్ధతి అంటే అది. శిస్తు కూడా పంట విస్తీర్ణాన్ని బట్టి, పంటకు వచ్చే దిగుబడిని బట్టి వాళ్ళు శిస్తు నిర్ణయిస్తారు. మధ్యలో మధ్యవర్తి అనే వాళ్ళు ఎవరు ఉండరు. మనకు answer C thirty one. Question number thirty two, పేష్కుష్ అనగా ఏంటి? పేష్కుష్ అంటే జమీందారు ప్రభుత్వానికి చెల్లించే సొమ్ము పేష్కుష్. చూడండి, ప్రభుత్వానికి జమీందారు చెల్లించాల్సిన శిస్తు. రైతు దగ్గర నుంచి జమీందారు వసూలు చేస్తాడు శిస్తుని. జమీందారు ప్రభుత్వానికి కట్టడం జరుగుతుంది, తను కొంత ఉంచుకొని. ప్రభుత్వానికి జమీందారు కట్టేదే పేష్కుష్.
ఓకేనా? మనకు ఆన్సర్ సి, థర్టీ టూకి ఆన్సర్ సి. థర్టీ త్రీ, పద్దెనిమిది వందల ఎనభైలో వితంతు పునర్వివాహ సంఘానికి ఏ బ్రిటన్ వనిత యాభై పౌండ్లను కేటాయిస్తూ వీలునామా రాసింది? వితంతు పునర్వివాహ సంఘం ఆ రోజుల్లో వితంతు పునర్వివాహాల కోసము మన ఆంధ్ర ప్రాంతంలో కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఎంతో కృషి చేశారు. రాజమండ్రిలో జరిగిన సమావేశంలో కూడా ఆయన వితంతు పునర్వివాహాలు అనేవి శాస్త్ర సమ్మతం అని తెలియజేయడము. ఆ తర్వాత మార్నింగ్ అనే మార్నింగ్ అనే ఆవిడ యాభై పౌండ్లను ఈ వితంతు పునర్వివాహ సంఘానికి కేటాయిస్తూ వీలునామా కూడా రాసింది. ముప్పై మూడవ దానికి answer B. Question number thirty four, పద్దెనిమిది వందల యాభై ఆరు డిసెంబర్ ఏడున భారతదేశంలో బెంగాల్ ప్రథమ వితంతు పునర్వివాహ సంఘం ఎవరు జరిపించారు? భారతదేశంలో ఫస్ట్ టైం వితంతు పునర్వివాహం eighteen fifty six December seven జరిగింది. దాన్ని జరిపించింది ఈశ్వర చంద్ర విద్యాసాగర్ గారు. అదే మన ఆంధ్ర ప్రాంతంలో అయితే ఆంధ్ర ప్రాంతంలో పద్దెనిమిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ పదకొండో తేదీ శ్రీరాములు, సీతమ్మ, ఆమె అసలు పేరు గౌరవమ్మ, వాళ్ళకి వితంతు పునర్వివాహాన్ని మొదటిసారిగా జరిపించిన వ్యక్తి కందుకూరి వీరేశలింగం పంతులు గారు మన ఆంధ్ర ప్రాంతంలో. భారతదేశంలో ఈశ్వరచంద్ర విద్యాసాగర్, ఇండియాలో అయితే eighteen fifty six December seven, మన ఆంధ్ర ప్రాంతంలో eighteen eighty one December eleven. Next question number thirty five, ఈ కింది వానిలో రాజమండ్రి కవిత్రయం అని ఎవరిని అంటారు? చూడండి, రాజమండ్రి కవిత్రయం అని ఎవరిని అంటారు? వావిలాల వాసుదేవ శాస్త్రి, కందుకూరి వీరేశలింగం పంతులు, వడ్డాది సుబ్బరాయ కవి. చూడండి, మనకి వావిలాల వాసుదేవ శాస్త్రి, కందుకూరి వీరేశలింగం, వడ్డాది సుబ్బరాయ కవి, వీరిని మనము రాజమండ్రి కవిత్రయం అంటారు. ఈ వావిలాల వాసుదేవ శాస్త్రి గారి ప్రత్యేకత ఏంటి? షేక్స్పియర్ యొక్క నవలలను తెలుగులోకి అనువాదించే ప్రక్రియ ప్రారంభించింది వావిలాల వాసుదేవ శాస్త్రి. సీజరీ చరిత్ర అనేది ఫస్ట్ టైం రాస్తాడు ఆయన. ఆ తర్వాత కందుకూరి వీరేశలింగం పంతులు గురించి మనకు తెలిసిందే. వడ్డాది సుబ్బరాయ కవి, ఈయనకి సుధానిధి అనే బిరుదు కూడా, వడ్డాది సుబ్బరాయ కవి గారికి ఒక బిరుదు ఉంటుంది. ఆ బిరుదు వచ్చేసి సూక్తి సుధానిధి. సూక్తి సుధానిధి.
నెక్స్ట్ ముప్పై ఐదు దానికి answer A. Question number thirty six, ఈ కింది వాటిలో గుర్రం జాషువా రచన కానిది ఏంటి? చూడండి, గుర్రం జాషువా గారి ముఖ్యంగా అభ్యుదయ భావాలకైనటువంటి రచయిత. ఈయన గబ్బిలము, ఈయన ప్రముఖ రచన గబ్బిలము, కాందీశీకులం, ఫిరదౌసి అనేక రచనలు చేశారు. హరిజన శతకము అనేది దీనికి సంబంధించింది కాదండి. హరిజన శతకము అనేది కుసుమ ధర్మన్న కవి. హరిజన శతకం కుసుమ ధర్మన్న కవి. Next question number thirty six answer D. Thirty seven చూడండి, జలియన్ వాలాబాగ్ మారణకాండ. జలియన్ వాలాబాగ్ రౌలత్ చట్టాన్ని నిరసిస్తూ అనేక గాంధీ గారు హర్తాల్ పిలుపునివ్వడం, ఆ విషయం తెలియక వాళ్ళు అక్కడ జలియన్ వాలాబాగ్లో సమావేశం కావడము, ఎలాంటి ఆదేశాలు లేకుండా మైకేల్ డయ్యర్, జనరల్ డయ్యర్ వీళ్ళు వెళ్ళి కాల్పులు జరపడము, ఎంతోమంది మరణించడం, ఇవన్నీ జలియన్ వాలాబాగ్ సంఘటనకు ఉదాహరణలు. ఈ జలియన్ వాలాబాగ్ మారణకాండ జరిగింది ఎప్పుడు? పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడవ తేదీ, nineteen nineteen April thirteen. Michael O Dwyer Jallianwala Bagh సంఘటన సమయంలో ఈయనే కదా ఉంది మైకేల్ ఓ డయ్యర్. ఆ తర్వాత గుంటూరు న్యాయవాదుల సంఘం. గుంటూరు న్యాయవాదుల సంఘము అనేది జనరల్ డయ్యర్ పై విచారణ జరప జరపాలి, విచారణ జరిపి శిక్షించాలి అని నిరసన తెలియజేసింది, డిమాండ్ చేసినది గుంటూరు న్యాయవాదుల సంఘం. సహాయ నిరాకరణ ఉద్యమ చిహ్నం ఏంటి? సహాయ నిరాకరణ ఉద్యమ చిహ్నము రాట్నము. సహాయ నిరాకరణ ఉద్యమ కాలంలో చిహ్నము రాట్నం. అది thirty seven. Question number thirty eight, Deshabhimani Deshamata, Shankar Nair, Andhra Patrika, Krishna Patrika, Ayyadevara Kaleswararao. వీటికి సంబంధించి మనం చూద్దాం. దేశాభిమాని దేశమాత పత్రికలు అనేవి అనిబిసెంట్ యొక్క అరెస్ట్ను తీవ్రంగా నిరసించిన పత్రికలు. మనకు హోమ్ రూల్ లీగ్ ఉద్యమం జరుగుతున్నప్పుడు ఆ ఉద్యమ తీవ్రతను తెలియజేయడానికి ఆనాటి గవర్నర్ గారు అనిబిసెంట్ గారిని పిలిపించి నైన్టీన్ ఆ ఆ టైంలో పిలిపించి ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది, నిర్బంధిస్తున్నామని తెలియజేసి. అయితే ఆమె అరెస్టు నిరసిస్తూ దేశాభిమాని దేశమాత అనే పత్రికలు నిరసనలు తెలియజేస్తూ అనేక రచనలు రచించడం జరిగింది. మనం చూసుకుంటే nineteen seventeen June fifteen nineteen seventeen June fifteen Annie Besant గారిని అరెస్ట్ చేశారు. అనేక నిరసనలు రావడము, అనిబిసెంట్ లాకెట్ను మెడలో ధరించి మరి నిరసన తెలియజేయడం వల్ల నైన్టీన్ సెవెంటీన్ సెప్టెంబర్ సెవెంటీన్న అనిబిసెంట్ గారిని విడుదల చేయడం జరిగింది. దేశాభిమాని దేశమాత పత్రికలు అనిబిసెంట్ అరెస్ట్ను తీవ్రంగా నిరసించిన పత్రికలు. శంకర్ నాయర్ ఎవరు?
రౌలత్ చట్టాన్ని సమర్థించిన ఏకైక భారతీయుడు అప్పుడున్నటువంటి మెంబర్ శంకర్ నాయర్ రౌలత్ చట్టాన్ని సమర్థించాడు. ఆ తర్వాత ఈయన పదవి కూడా రాజీనామా చేశాడు. ఆంధ్రపత్రిక, కృష్ణపత్రిక. రౌలత్ చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన పత్రికలు కృష్ణపత్రిక, ఆంధ్రపత్రిక. రౌలత్ చట్టం అంటే ఏంటి? ఆనాడు నైన్టీన్ నైన్టీన్లో జాతీయ ఉద్యమం ఉవ్వెత్తున వ్యవసపడుతున్న సందర్భంలో జాతీయోద్యమాన్ని అణిచివేయడం కోసం రౌలత్ చట్టాన్ని తీసుకొచ్చారు. ఎవరిని ఎలాంటి విచారణ లేకుండానే, ఏ కారణం లేకుండానే అరెస్ట్ చేయడము కల్పించే అధికారం ప్రభుత్వానికి కల్పించారు. వీటి నల్ల చట్టాలు అని చెప్పేసి మన గాంధీ గారు నిరసిస్తూ నైన్టీన్ ట్వంటీ నుంచి ట్వంటీ టూ వరకు సహాయ నిరాకరణ ఉద్యమం జరిగింది. ఓకే, తర్వాత అయ్యదేవర కాళేశ్వరరావు గాంధీజీ ఆంధ్రదేశ పర్యటన సందర్భంగా ఆయన ఉపన్యాసాలు తెలుగులోకి అనువదించిన వ్యక్తి అయ్యదేవర కాళేశ్వరరావు. ఓకే, మనకి ఇక్కడ answer two one three four, option C. ముప్పై ఎనిమిదో దానికి ఆన్సర్ సి. క్వశ్చన్ నెంబర్ ముప్పై తొమ్మిది చూడండి, మ్యాచ్ the following. ఇది కూడా చుక్కపల్లి రామయ్య, కాటమరాజు వెంకట్రాయుడు తెనాలి బాంబు కేసులో అరెస్ట్ అయిన వారు. మనకు సహా వందే మాతర ఉద్యమ కాలంలో రాజమండ్రి కళాశాల సంఘటన, కాకినాడ దుమ్మి కేసు, తెనాలి బాంబు కేసు, కోటప్పకొండ సంఘటన ఇవన్నీ ఉన్నాయి. ఈ తెనాలి బాంబు కేసులో అరెస్ట్ అయినటువంటి వ్యక్తి చుక్కపల్లి రామయ్య, కాటమరాజు వెంకటరాయుడు. గాడిచెల్ల హరిసర్వోత్తమరావు ఎవరు? అఖిల భారత హోమ్ రూల్ ఆంధ్ర శాఖకు కార్యదర్శి గాడిచెల్ల హరిసర్వోత్తమరావు గారు. విజయవాడ సమావేశం హోమ్ రూల్ లీగ్ను సమర్థించినది. మోచర్ల హనుమంతరావు. మోచర్ల హనుమంతరావు ఎవరంటే అనిబిసెంట్ ఆంధ్ర ప్రాంత పర్యటన విజయవంతం కావడానికి కృషి చేసినది. మోచర్ల హనుమంతరావు గారు, అనిబిసెంట్ గారు హోమ్ రూల్ లీగ్ ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా వ్యాప్తి చేయాలని ఆంధ్ర పర్యటన కూడా చేశారు. ఆంధ్ర పర్యటన విజయవంతం చేసినటువంటి వ్యక్తి మోచర్ల హనుమంతరావు. నైన్టీన్ సిక్స్టీన్లో చిత్తూరులో మదనపల్లిలో జాతీయ కళాశాల స్థాపించింది ఎవరంటే అనిబిసెంట్. ఆ జాతీయ కళాశాలలోనే మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు జాతీయ గీతం జనగణమనని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం జరిగినది. ఓకేనా, మనకి ఇక్కడ ఆన్సర్ వన్ టూ త్రీ, ఆ తర్వాత డికి ఫైవ్, ఈకి ఫోర్, ఆప్షన్ డి. ముప్పై తొమ్మిది దానికి answer D. Question number forty, Madras beach సమావేశంలో పాల్గొన్న ప్రముఖులు అయ్యదేవర కాళేశ్వరరావు, గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు, అదేవిధంగా గొల్లపూడి సీతారాం గారు. భారత దర్శనం రచించింది చెన్నాప్రగడ భానుమూర్తి. లాలా లజపతి రాయ్కి సంబంధించి రచించినది చెరుకువాడ వెంకటరామయ్య, గాదె జగన్నాథ స్వామి. హిందూ దేశ దారిద్ర్యం Attili Suryanarayana. One two three four, నలభై దానికి answer B. Question number forty one, ఫార్టీ వన్ జపాన్ చరిత్ర. మనకి జపాన్ రెండో ప్రపంచ యుద్ధంలో సాధించిన విజయాలకు ఇన్స్పిరేషన్ అయినటువంటి వ్యక్తి ఆదిపూడి సోమనాథరావు గారు. ఆయన జపాన్ చరిత్ర రచించాడు. అదే మనకు శ్రీరామ వీరబ్రహ్మం జపనీయం అనే నాటకం కూడా రచించారు. జపనీయం అనేది రచించింది శ్రీరామ వీరబ్రహ్మం. జపాన్ చరిత్ర రచించింది ఆదిపూడి సోమనాథరావు. స్వదేశీ పారిశ్రామిక సంస్థ ఏర్పాటులో కీలక పాత్ర పోషించింది గంటి లక్ష్మణ, న్యాపతి సుబ్బారావు, భీమశంకర్రావు. అదేవిధంగా పరిశ్రమల సంఘం నైన్టీన్ నాట్ సిక్స్ మద్రాసులో. మనకి ఇక్కడ నలభై ఒకటో దానికి one three two four option C, forty one option C. Next question number forty two. ఇది మనకి ఇంపార్టెంట్ అండి, డేట్లు ఇంపార్టెంట్ మనకి. రాజమండ్రి కళాశాల సంఘటన ఫస్ట్ మనకి వందే మాతర ఉద్యమం కాలంలో ఆంధ్రలో జరిగిన సంఘటనలు రాజమండ్రి కళాశాల సంఘటన. అంటే రాజమండ్రి కళాశాలలో విద్యార్థులందరూ కూడా వందే మాతరం వందే మాతరం నినదించడం, వందే మాతరం బ్యాడ్జీలు ధరించి రావడం ఇవన్నీ జరిగాయి. అప్పుడు ప్రిన్సిపల్ మార్క్ హంటర్ గారు ఉన్నారు. బిపిన్ చంద్రపాల్ పర్యటన కన్నా ముందే ఎవరూ కూడా బిపిన్ చంద్రపాల్ పర్యటనలో కానీ బాలభారతి సమితిలో సభ్యులుగా చేరకపోవడం కానీ సమావేశాలకు హాజరు కాకుండా ఉండాలి అని చెప్పేసి ఆయన అనేక నిషేధ ఆజ్ఞలు జారీ చేశాడు. అయితే చాలామంది గాడి మనకు గాడిచర్ల హరిసర్వోత్తమరావు ఇలాంటి వారిని అయితే ప్రభుత్వ ఉద్యోగాలకు అనర్హుడిగా కూడా ప్రకటించడం జరిగింది. ఇక్కడ రాజమండ్రి కళాశాల సంఘటన ఎప్పుడు జరిగింది? ఫస్ట్ ఫస్ట్ సంఘటన ఇదే nineteen nought seven April twenty four. ఆ తర్వాత కాకినాడ కొట్లాటకే జరిగింది nineteen nought seven May thirty first. ఆ తర్వాత కోటప్పకొండ సంఘటన జరిగింది nineteen nought nine February eighteen. Tenali bomb case nineteen nought nine April sixteen. ఇవన్నీ కూడా సహాయ మనకు వందే మాతర ఉద్యమ కాలంలో జరిగినటువంటి సంఘటనలు. అదేవిధంగా గాడిచెర్ల బోడి నారాయణరావులను nineteen nought eight July eighteen arrest చేశారు. మనకు answer two three four five one option B. Gadicherla Bodi Narayana వీరిద్దరూ కూడా మనకు గాడిచెర్ల గారిని క్లారిటీ చెప్పేశారు, ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగానికి ఆయన అనర్హుడు అని. అప్పుడు గాడిచెర్ల గారు బోడి నారాయణరావు గారు ఇద్దరు కలిసి స్వరాజ్య అనే పత్రికను ప్రారంభించారు. ఇందులో తిరునల్వేలి జిల్లా మెజిస్ట్రేట్కి సంబంధించి ఆయన్ను చిదంబరం పిల్లై అనే ఆయన హత్య చేస్తాడు. హత్య చేసినప్పుడు ఈ స్వరాజ్య పత్రికలో ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలన్నీ కూడా వ్యాస రూపంలో రచించేవాళ్ళు. అరెరే ఫరంగి క్రూర వ్యాఘ్రమ అనే వ్యాసం రచిస్తే దానికి ప్రభుత్వము గాడిచెర్ల గారిని బోడి నారాయణరావు గారిని అరెస్ట్ చేసింది. గాడిచెర్ల గారు ఇలా అరెస్ట్ గావించబడ్డ తొలి సంపాదకులు. ఓకేనా, ఇది మనకు ఆన్సర్. నలభై మూడు మల్లాది వెంకట సుబ్బారావు, రాజమండ్రి కళాశాల సంఘటన, మార్క్ హంటర్, గాడిచర్ల హరిసర్వోత్తమరావు, జె రామచంద్రరావు. చూడండి, మల్లాది వెంకట సుబ్బారావు వచ్చేసి పారిశ్రామిక శిక్షణ కోసం జపాన్ వెళ్ళాడు. ఇప్పుడు రాజమండ్రి కళాశాల సంఘటన nineteen nought seven April twenty four. Mark Hunter Rajahmundry కళాశాల సంఘటన సందర్భంలో అప్పుడు ప్రిన్సిపల్ ఎవరు? మార్క్ హంటరే. గాడిచెర్ల హరిసర్వోత్తమరావు, జె రామచంద్రరావు. రాజమండ్రి కళాశాల సంఘటనలో ప్రభుత్వ ఉద్యోగాలకు అనర్హులుగా ప్రకటించబడింది గాడిచెర్ల జె రామచంద్రరావు. ఫార్టీ ఫోర్ చూడండి, ఫార్టీ ఫోర్ గాడిచెర్ల బోడి నారాయణరావు గారు, కాకినాడ కొట్లాట కేసు, న్యాపతి సుబ్బారావు గారు, కోటప్పకొండ సంఘటన. గాడిచెర్ల బోడి నారాయణరావు వచ్చేసి వందే మాతర ఉద్యమ సమయంలో ఆంధ్ర ప్రాంతం నుంచి జైలుకి వెళ్ళిన మొదటి యోధులు వాళ్ళిద్దరే, గాడిచెర్ల గారు, బోడి నారాయణరావు గారు. చెప్పుకున్నాం కదా స్వరాజ్య పత్రిక అరెరే ఫరంగి క్రూర వ్యాఘ్రమ అనే వ్యాసం రచించినందుకు. కాకినాడ కొట్లాట కేసు ఆంధ్ర ఆంధ్రదేశ్ జాతీయోద్యమంలో ప్రథమ దౌర్జన్య సంఘటన. కాకినాడ కొట్లాట కేసు, కాకినాడ జిల్లా వైద్యాధికారి డాక్టర్ కెంపు ఉండడం, అనేక మంది విద్యార్థులు ఆయన గుర్రబగ్గిలో వెళ్తే వందే మాతరం వందే మాతరం నినదించడం, దానికి కోపం వచ్చి ఆయన అక్కడ ఉన్న విద్యార్థులను కొట్టడం, కొంపెల్లి కృష్ణారావు ఎక్కువగా గాయపడడం, ఆ తర్వాత అక్కడ తల్లిదండ్రులందరూ కలిసి ఆయన ఉన్న క్లబ్ మీద దాడి చేయడము, దాని మీద క్రిమినల్ కేసు అనేది నమోదైంది. ఆంధ్ర ప్రాంతంలో నమోదైన తొలి క్రిమినల్ కేసు కాకినాడ దొమ్మి కేసు. తర్వాత న్యాపతి సుబ్బారావు, అప్పుడు ఈ కాకినాడ దొమ్మి కేసులో బాధితుల తరపున వాదించినది ఆంధ్రుల తరపున న్యాపతి సుబ్బారావు. ఓకేనా? ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. రాజమండ్రి కళాశాల సంఘటన, కాకినాడ దొమ్మి కేసు, కోటప్పకొండ సంఘటన, తెనాలి బాంబు కేసు, ఈ నాలుగు విషయాలు వందే మాతర ఉద్యమ కాలంలో ఆంధ్ర ప్రాంతంలో జరుగుతాయి. అందులో కాకినాడ దొమ్మి కేసును వాదించింది న్యాపతి సుబ్బారావు, తెనాలి బాంబు కేసును వాదించింది తెనాలి బాంబు కేసు తెనాలి బాంబు కేసును వాదించింది టంగుటూరి ప్రకాశం పంతులు. టంగుటూరి ప్రకాశం పంతులు. ఓకేనా? తర్వాత కోటప్పకొండ సంఘటన, గుంటూరు జిల్లా నర్సరావుపేట దగ్గర కోటప్పకొండ సంఘటన అనేది జరిగింది. Next question number forty five, All India Independence League ఎప్పుడు స్థాపించబడినది? ఆల్ ఇండియా ఇండిపెండెన్స్ లీగ్ అనేది నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో స్థాపించబడింది. నలభై ఐదు దానికి answer A. Question number nineteen forty six, పంతొమ్మిది వందల నలభై ఆరు ఎన్నికల్లో కాంగ్రెస్కు వ్యతిరేకంగా పోటీ చేసి గెలుపొందిన ఏకైక కమ్యూనిస్ట్ పార్టీ వ్యక్తి ఎవరు అంటే పిల్లల మర్రి వెంకటేశ్వరరావు గారు. కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా పోటీ చేసి గెలిచిన ఏకైక కమ్యూనిస్టు నాయకుడు Pillalamarri Venkateswararao. C next forty seven, ఆంధ్ర రాష్ట్ర జమీందారీ రైతు సంఘం మొదటి సమావేశం నెల్లూరులో ఎవరి అధ్యక్షతన జరిగింది? మనకు ఆంధ్ర రాష్ట్ర జమీందారీ రైతు సంఘం ఫస్ట్ సమావేశం ఎక్కడ జరిగింది అది కూడా ఇంపార్టెంట్ మనకి. నెల్లూరులో జరిగింది. నెల్లూరి వెంకట రామానాయుడు నేతృత్వంలో. ఎవరి అధ్యక్షతన? నెల్లూరి వెంకట రామానాయుడు. ఫార్టీ సెవెన్కి ఆన్సర్ బి. ఫార్టీ ఎయిట్, మా తెలుగు తల్లికి మల్లెపూ దండ గే రచయిత ఎవరు? మనకు తెలుసండి, శంకరంపాటి సుందరాచారి మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అనే గేమ్ రచించారు. సురభి నాటక సమాజం వారు కోస్తాంధ్ర ప్రాంతంలో మొదటిసారిగా ప్రదర్శించిన ప్రాంతం సురభి నాటక సమాజం వారు కోస్తాంధ్ర ప్రాంతంలో ఆ నాటక సమాజం వాళ్ళు నాటకం ప్రదర్శించింది ఫస్ట్ టైం నర్సరావుపేటలో. ఫార్టీ నైన్కి answer C. Question number fifty, నాటక కళలోని వివిధ శాఖలలో శిక్షణ ఇచ్చేందుకు గాను ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీని ఎక్కడ నెలకొల్పారు? ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ విజయవాడలో నెలకొల్పారు. ఎక్కడ నెలకొల్పారండి? విజయవాడ. యాభై దానికి ఆన్సర్ యాభై దానికి ఆన్సర్ ఏ, విజయవాడ. ఓకే, ఇవి మనకు ప్రశ్నలు సెవెంత్ మోడల్ పేపర్లో పార్ట్ టూ. మనం చెప్పుకున్నటువంటి ఎంసీక్యూస్ అనేవి మన మార్కెట్లో రిలీజ్ చేసినటువంటి మోడల్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో ఇందులో నుంచి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాము. ఇందులో ఉన్న ప్రతి బిట్ను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. మనకి ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఫ్రెండ్స్ ఎవరైనా గ్రూప్ టూ ప్రిపేర్ అవుతుంటే మన వీడియోస్ కూడా షేర్ చేయండి. ఈ మ్యాగజైన్స్తో పాటు ఈ మోడల్ పేపర్స్తో పాటు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మే నెల నుంచి మనకు పూర్వీ పబ్లికేషన్స్ నుంచి మ్యాగజైన్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ మ్యాగజైన్స్ కూడా మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. కావాల్సిన వారు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో అడ్రస్ కనుక పంపిస్తే ఈ బుక్స్, ఈ మోడల్ పేపర్స్ మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. Thank you, thank you very much.